బైబిల్ చెప్తుంది, నీ ప్రవర్తనే నిన్ను పరలోకానికి తీసుకెళ్ళాలి. ఆమేన్. జాగ్రత్త. పరిశుద్ధ గ్రంథంలో నుండి రెండవ రాజుల గ్రంథము ఐదవ అధ్యాయం ఇరవై ఏడవ వాక్యం. కాబట్టి నయమోనునకు కలిగిన ఈ కుష్ఠము నీకును నీ సంతతికి నీ సంక్రమించునుగాక అన్నాడు. వెంటనే ఆయన నుదుటి మీద కుష్ఠరోగం పుట్టి బయటికి వెళ్ళిపోయాడు. ఇది వాక్యం. దేవునికి స్తోత్రం. ఒక దైవజనుడు మాట్లాడుతున్న మాట ఇది. ఒక మంచి సేవకుడు దేవుని దృష్టిలో ఎన్నిక చేయబడి దేవుడికి విలువైన సేవకుడు మాట్లాడుతున్న అద్భుతమైన మాట ఇది. మంచి పరిచారకుడు. ఒకప్పుడు ఏలియా కింద సేవ చేశాడు ఈయన ఎలీషా. ఎలీషా కింద సేవ చేస్తున్న గెహాజీ వంద మంది ప్రవక్తలు ఉన్నారు. ఏలియా గొప్ప సేవకుడు, ఆయన అగ్ని సేవకుడు అంటారు, అగ్ని ప్రవక్త అంటారు. ఎలీషా కూడా గొప్ప దైవజనుడే. ఏలియా కంటే బలంగా దేవుడు సేవ చేశాడు. నెక్స్ట్ స్టెప్ ఆయన తర్వాత సేవ చేయాలి గెహాజీ. గెహాజీ ఎలీషాకు మంచి బంధం ఉంది. ఏలియా ఎలీషాలు ఫ్రెండు, శిష్యులు, గురు శిష్యులు. దేవుడు వేరు చేసేంతవరకు వాళ్ళు వేరు కాలా, వాళ్ళిద్దరిని దేవుడే వేరు చేశాడు. ఇప్పుడు ఎలీషా గెహాజీ శిష్యులు, ఎలీషా గురువు, గెహాజీ శిష్యుడు. వీళ్ళిద్దరినీ దేవుడు వేరు చేయలా, వాళ్ళకు వాళ్ళే వేరైపోయారు. చెప్తా ఈ సంగతి జాగ్రత్తగా వినండి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇశ్రాయేలు దేశం అది. ఆ దేశంలో ప్రవక్త ఎలీషా ఆ రోజు కాలములో ఎలీషా తన ప్రవక్త తన శిష్యులు వంద మంది శిష్యులు పట్టుకుని సేవ చేస్తున్నాడు. ఆ టైంలో సిరియా దేశం నుంచి ఒక నయమాన్ అనేవాడు వచ్చాడు. వాడు కుష్ఠిరోగి.
ఇజ్రాయెల్ దేశంలో ఉన్న ఒక అమ్మాయి వాడికి చెప్తే ఆ మాటలు విని ఇజ్రాయెల్ దేశం వచ్చాడు, ప్రవక్త దగ్గరికి వచ్చాడు. ప్రవక్త ఇంట్లో ఉన్నాడు. యోర్దాను నదికి వెళ్ళి మునిగి నీ కుష్ఠరోగాన్ని పోగొట్టుకో అన్నాడు. ఆ మాట విని వెళ్ళాడు, యోర్దాను నదికి వెళ్ళాడు, నదిలో మునిగాడు, కుష్ఠరోగం పోయింది. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. కుష్ఠరోగం పోయిన తర్వాత వెంటనే దైవజనుడి దగ్గరికి వచ్చి, అయ్యా మీ దేవుని దయ వల్ల మీ దయ వల్ల నేను బాగుపడ్డానయ్యా, మీ దేవుడే గొప్పోడయ్యా, మీ దేవుడే పూజార్హుడయ్యా, ఇంకే దేవుడు పూజించడానికి యోగ్యుడు కాదయ్యా, నీవేనయ్యా అని మీ దేవుడు గొప్పోడయ్యా అని దేవుణ్ణి పొగుడుతూ ఎలీషాను కూడా పొగుడుతూ ఉన్నాడు. కొంచెం గిఫ్ట్, ఒక బహుమతి కొంత తీసి ఎలీషా గారికి ఇస్తున్నాడు. అయ్యా నేను బాగుపడ్డాను కదయ్యా, ఇది ఒక కృతజ్ఞతగా కొంచెం గిఫ్ట్ ఇస్తున్నాను, ఇది తీసుకోండి అయ్యా అన్నాడు. ఎలీషా నాకొద్దు, నేను తీసుకోను అన్నాడు. అయ్యా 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 తీసుకోండి అయ్యా, ఇంత మేలు జరిగింది నాకు, మీ దేవుడి వల్ల నేను ఇలా బాగుపడ్డానయ్యా, నేను కూడా ఆ దేవుడిని నమ్ముకుంటానయ్యా, ఇక ఏ విగ్రహారాధన, ఏ దేవతలకి ఏ దేవుళ్ళకి నేను మొక్కనయ్యా, అవన్నీ ఒట్టిదే, అవన్నీ భ్రమ, అవి మంచివి కాదు, అవి మంచివైతే నన్ను ఎందుకు బాగు చేయవు, నీ దేవుడే గొప్పోడయ్యా, నీ దేవుడి పేరట నీ మాటిని ఎల్లి మునిగానయ్యా, నా శరీరం అంతా పసిపిల్లవని దేహంలాగా వచ్చేసిందయ్యా అని బతిమలాడుతున్నాడు. అయ్యా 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 తీసుకయ్యా తీసుకయ్యా తీసుకయ్యా. ఆ సిచ్యువేషన్ అంతా కూడా పక్కనున్న ఎలీషా గారి శిష్యుడైన గెహాజీ చూస్తున్నాడు. బాగా వినాలి. ఇదంతా గురువు గారి పక్కనున్న శిష్యుడు చూస్తున్నాడు. ఎవడా శిష్యుడు? గెహాజీ చూస్తున్నాడు. ఏం చూస్తున్నాడు? నయమానం బహుమానం ఇస్తాం, గురువు గారు వద్దంటాం, నయమాను బహుమానం ఇస్తున్నాడు, గురువు గారు వద్దంటున్నాడు, బతిములాడుతున్నా వద్దంటున్న సిచ్యువేషన్ వీడు చూశాడు. వీడు పక్కనే ఉన్నాడు. కొన్ని సంవత్సరాల నుంచి గురువుగారి దగ్గర శిష్యుడికం చేస్తున్నాడు, గురువుగారి దగ్గర నేర్చుకుంటున్నాడు, గురువు గారు ఏం చేస్తున్నాడో చూస్తున్నాడు. ఎంతటోడో తెలుసు గురువు గారి గురించి, గురువు గారు ఎంత త్యాగమైన వ్యక్తో, ఎంత గొప్పవాడో, ఎంత సేవకుడో, ఎంత నమ్మకమైన వాడో తెలుసు గెహాజీకి. అన్ని చూస్తున్నాడు, మౌనంగా ఉన్నాడు.
తీసుకోవయ్యా, నేను తీసుకోను అంటుంటే ఇక ఏం చేయక నయమాను తిరిగి వాళ్ళ దేశం వెళ్ళిపోతున్నాడు. బాగా వినండి, బాగా వినండి. వెళ్ళిపోతున్న సమయంలో గురువు గారు ఇంట్లో ఉన్నాడు, శిష్యుడు కూడా ఇంట్లో ఉన్నాడు. అప్పుడు గురువు గారిని కొంచెం మభ్యపెట్టి ఈ గెహాజీ బయటకు వచ్చేసాడు. వెళ్ళిపోయి ఆ రథం వెంబడి పరిగెత్తిస్తున్నాడు. నయమాను వెళ్తున్న రథం వెంబడి పరుగులు తీస్తున్నాడు. బాగా వినండి, రథం వెంబడి పరుగులు తీస్తూ ఉన్నాడు. రథం వెంబడి వెనకాల పరిగెత్తుతున్న వాడు ఎవడు? గెహాజీ అని గుర్తించాడు నయమాన్. మరి పాస్టర్ గారు శిష్యుడు కదా, పరిగెత్తుకు వస్తున్నాడు ఏంటి? రే ఆపరా ఆపరా రథం అన్నాడు. ఆపేశాడు. రథం దిగాడు. నయమాన్ వెళ్ళాడు. ఏంటి బాబు పరిగెత్తుకొస్తున్నావు, ఏం జరిగింది అని అడిగాడు. ఆ ఒక్క మాట మీరు చదవండి పరిశుద్ధ గ్రంథములో నుండి, రెండవ రాజుల గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవయో వచనం దగ్గర నుంచి. అంతటా దైవజనుడైన ఎలీషాకు సేవకుడు గెహాజీ చూడు ఏమనుకుంటున్నా మనసులో, ఆ సిరియానుడైన ఈ నయమాను తీసుకువచ్చిన దానిని అంగీకరించుటకు నా యజమానికి మనసు లేకపోయెను. ఆ యెహోవా జీవము తోడు ఆ నేను పరిగెత్తుకుని పోయి ఆయన కలుసుకుని అనుకుని. హలో వింటున్నారు మీరు? ఇది ఎవడు? ఎవడమ్మ ఇల్లు చెప్పాలి గట్టిగా, ఎవరు ఇల్లు? గెహాజీ. గురువు గారి దగ్గర శిష్యురకం చేస్తున్న గెహాజీ. వీడి బుద్ధి చూడు ఎలా ఉందో, వీడి మనసు చూడు ఎలా ఉందో, వీడి ఆలోచన చూడు ఎలా ఉందో, వీడి నడక చూడు ఎలా ఉందో. ఉందా? బాగా ఉందా? గట్టిగా ఆలోచించండి, బాగా చూడండి, ఇది బాగా వినండి, బాగా వినండి. మనకి చాలా ప్రాముఖ్యమైన విషయం ఇది. ఎటువంటి సేవకుడి కింద ఈయన శిష్యుడిగా ఉన్నాడు? ఆషామాషా సేవకుడు కాదు, నమ్మకమైన సేవకుడు. ఎటువంటి సేవకుడి కింద ఈయన శిష్యుడిగా ఉన్నాడు? ఆ సేవకుడు ఎటువంటి వాడు? ఎలీషా అంటే మాటలు కాదు, ఏలియా అంటే మాటలు కాదు, ఎలీషా అంటే మాటలు కాదు. దేవుని నామములో అద్భుతాలు జరిగించిన వాళ్ళు. అలాంటోడు చేతి కింద శిష్యురకం చేస్తూ నేర్చుకుంటున్న వీడికి ఎలాంటి బుద్ధులు పుట్టినాయో చూడండి. నా యజమానికంట మనసు లేదంట. ఏమి తీసుకోవడానికి? నయమాను ఇచ్చిన బహుమతి తీసుకోవడానికి నా యజమానికి మనసు లేదు.
అసలు యజమాని ఎందుకు తీసుకోలేడో ఆలోచించాడా వీడు? యజమాని నాకు చూడాలా, యజమాని ఎందుకు తీసుకోలేదో ఆలోచించాడా వీడు? గురువు గారి దగ్గరే ఉన్నాడు కానీ గురువు గారు మనసు ఏంటో తెలుసుకోలేని వాడు వీడు. ఇటువంటి శిష్యులు ఎంతమంది సంఘాల్లో ఉన్నారు? సంఘాల్లో ఎంతమంది ఉన్నారు? ఇలాంటి వాళ్ళే సంఘాలు నాశనం అయిపోతున్నాయి. ఇలాంటి వారి వల్లే పరువు పోతుంది వీధుల్లో. గురువు గారితో స్నేహం చేసేవాడు గురువు గారి మనసు ఎరవకుండా స్నేహం చేస్తున్నాడా? అవును, నా గురువు గారు తీసుకోవాలా, నేను తీసుకోను అనుకోవాలి. కానీ మనసులో ఏమనుకున్నాడు? నా గురువు గారికి మనసు లేదు, నా గురువు గారు తెలివి తక్కువవాడు, జ్ఞానం తక్కువవాడు, డబ్బులు ఎత్తుంటే వద్దంటాడేంటి, వెండి ఎత్తుంటే వద్దంటాడు, బట్టలు ఎత్తుంటే వద్దంటాడు వీడు. వాడు ఏం చేశాడు? పరిగెత్తుకెళ్తుంటే సరేనని నయమాను దిగి వచ్చి ఏంటి బాబు అని అడిగితే ఆడు ఏం సమాధానం చేస్తున్నాడు చూడండి. ఇరవై రెండు వినండి, ఏమంటున్నాడు? నా యజమానుడు ఒక వర్తమానము నీకు పంపిస్తున్నాడు నా ద్వారా. ఏమని తెలుసా? ఇప్పుడే ఇప్పుడే కొంతమంది శిష్యులు ఇద్దరు మన్యం నుండి వచ్చారు, వారికి ఇవ్వటానికి మా గురువుగారి దగ్గర ఏమీ లేదు, కనుక రెండు మనుగుల వెండి రెండు దుస్తులు తీసుకురమ్మన్నాడని గెహాజీ చెప్తున్నాడు. అలా గురువుగారు చెప్పాడా? ఎందుకు ఇలా బోటుకో మాటలు మాట్లాడుతున్నాడు వీడు? మొదట ఏమనో నా గురువు గారికి తెలివి తక్కువ లాగా మాట్లాడాడు గురువు గారిని. రెండో విధంగా రెండోది ఏమనో గురువు గారి మీద అబద్ధపు బోటకాలు మాటలు చెప్పి ఆ బంగా ఆ వెండిను బట్టలు తీసుకోవడానికి సిద్ధపడుతున్నాడు. ఎవడీడు? శిష్యుడు. గురువు గారి కింద శిష్యుడు చేస్తున్న శిష్యుడు. గురువు గారిని ఎలా వాడుకుంటున్నాడు చూడు, ఎలా అర్థం చేసుకుంటున్నాడు చూడు. అవి తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుని ఏమీ ఎరగనట్టు వచ్చి మళ్ళీ గురువుగారి పక్కనే నిలబడ్డాడు. ఇలాంటి నాటకాలు రాయుళ్ళు ఉంటారంటవా సంఘాల్లో? ఇలాంటి శిష్యులు ఉన్నారంటవా సంఘంలో? అసలు గురు ఈ ఈ శిష్యుడు గురువు గారి కంటే ఒక స్టెప్ ఎక్కువగా తయారవ్వాలా? మొత్తం తెచ్చుకుని ఇంట్లో పెట్టుకున్నాడు. గురువు గారి దగ్గరికి వచ్చాడు. అప్పుడు గురువు గారు అంటున్నాడు, గేహజీ ఎక్కడికి వెళ్ళావమ్మా?
గురువుగారు నేను ఎక్కడికి వెళ్ళలేదండి, బయటికి వెళ్ళి వచ్చాను, ఇక్కడే ఉన్నా, మీ దగ్గరే ఉన్నాను అంటున్నాడు. దానికి గురువుగారు ఏమంటున్నాడు తెలుసా? చూడండి ఏమంటున్నాడు. అంతటా ఎలీషా వానితో, ఆ మనుష్యుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొంటకు వచ్చినప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా? హలో, చాలామంది అమాయకులు గురువు గారు అనుకుంటున్నారు. దైవజనులు యేసు ప్రభువారు కూడా అమాయకుడే, దైవజనుడు కూడా అమాయకుడే అనుకుని ఎలా మాట్లాడతారు చూడండి. గురువుగారు ఏమంటున్నాడు? ఓ గెహజీ, నువ్వు రథం దగ్గరికి వెళ్ళావు కదా, రథంలో నుంచి ఆ మనుషులు దిగి వచ్చారు కదా, వాళ్ళు నువ్వు ఏదో అడిగి తెచ్చావు కదా, వెండి తెచ్చుకున్నావు కదా, బట్టలు తెచ్చుకున్నావు కదా, అప్పుడు నేను ఎక్కడున్నాను? నీతో నేను రాలేదా? నా మనసు నీతో రాలేదా? నువ్వు నన్ను చూడలేదు కానీ నేను ఎక్కడున్నాను? నీ పక్కనే లేనా? భూములు, ఇల్లు, వెండి, బంగారము, డబ్బు, ఆస్తులు సంపాదించడానికి ఇది సమయమా? కనుక ఆ నయమానుకు పోయిన కుష్ఠరోగం నీకును నీ సంతానానికి వచ్చును గాక అని శపించేశాడు. దైవజనుడు శపించాడు. దైవజనుడు శపిస్తే శాపము చేసింది. ఎలీషాలో పాపం లేదు, మరి గెహాజీ గారికి ఎందుకు పాపం వచ్చింది? ఎలీషాకి గెహాజీకి ఎంత శిష్యులకు ఉందో, గురు శిష్యులు ఎంత గురు శిష్యులో, కానీ గెహాజీ అనేవాడు లోపల ఎంత పెట్టుకుని శిష్యుడికి చేస్తున్నాడు చూడు. ఒకరోజు పాపం బయటపడిద్ది, పాపం పండిద్ది, పాపం పండినాడు దాని శాపమేందో మీకు అర్థమయ్యిద్ది. ఈరోజు ఏం కాటలా, ఒకరోజు ఉంది. మరొక వాక్యం చూపిస్తా. కనిపించని గురువు గారు యేసయ్య, కనిపించే గురువు దైవజనుడు. తీయండి మాట. ఒకటో కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయం మొదటి వాక్యం. కొరింథీలో ఉన్న సంఘానికి ఆత్మీయ తండ్రి పౌలు గారు అంటున్నాడు. ఏమంటున్నాడు? నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకోండి. ఇప్పుడు సంఘానికి మాదిరి ఎవరు? ఎవరు చెప్పండి అమ్మా? సంఘానికి మాదిరి ఎవరు? దైవజనుడు. దైవజనుడు ఏమంటున్నాడు? నేను క్రీస్తును పోలి నడుస్తున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి అంటున్నాడు. Praise the lord. ఏలియా ఆత్మ ఎలీషా మీద వచ్చింది.
అదే ఆత్మ ఇప్పుడు గేహజీ మీదకి రావాలి. కానీ దాన్ని ఏం చేశాడు వాడు? నాశనం చేసుకున్నాడు. తుచ్చమైన కోరికలకు, తుచ్చమైన అలవాట్లకి, తుచ్చమైన వ్యసనాలకి విలువైన అభిషేకాన్ని పోగొట్టుకున్నాడు, విలువైన సేవను పోగొట్టుకున్నాడు. చివరికి అందరూ అసహించుకునే కుష్టు రోగాన్ని సైతం తెచ్చుకున్న దరిద్రుడు వాడు. ఎలీషా గారు వెంటనే శపించేశాడు. మీకు తెలియదా దైవజనుడు మాట దేవుడు వింటాడని? యెషయా గ్రంథము నలభై నాలుగవ అధ్యాయము ఇరవై ఆరో వాక్యం, నేనే నా సేవకుని మాట రూఢిపరుచువాడును. అంటే నా సేవకుడు ఏం చెబితే అది నేను చేస్తాను. హలో, ఇప్పుడు చెప్పండి, దైవ సేవకుడు అంటే పిచ్చోడా, ఎర్రోడా? హలో, ఇప్పుడు చెప్పండి, దైవ సేవకుడు మాట వింటున్నారా? చెప్పినట్టు తిరుగుతున్నారా? ఉండమన్నట్టు ఉంటున్నారా? నా జీవితంలో రెండు సంవత్సరాలు నేను నా భార్య దైవ సేవకుడికి సేవకురాలికి అణిగి మణిగి లోబడి పిలిస్తే అర్ధరాత్రి అయినా సరే భార్య బిడ్డలు ఆడ పడేసి పరిగెత్తుకెళ్ళేవాడు. దైవ సేవకుడు సేవ చేసి వచ్చేవాడు. పొరపాటున అన్నం తినేటప్పుడు పిలిస్తే అన్నం వాడు వదిలిపెట్టి చేకడుకుని వెళ్ళి ఆయన సేవ చేసి వచ్చి అన్నం తినేవాడిని. రెండు సంవత్సరాలు దైవ సేవకుని సేవ చేశాను నేను. ఆయన ఆశీర్వదించి ఆయన చేతిలో బైబుల్ నాకు ఇచ్చి, ఆయన వాడుకునే బైబుల్ నలభై సంవత్సరాల క్రితం బైబుల్ జాగ్రత్తగా దాచుకున్న నా గురువు గారు బైబుల్. ఈ రోజులు ఎలా ఉంది దైవ శాఖలో? విశ్వాసులు ఏం చెబితే అది చెయ్యాలా? అబ్బా, ఎలాంటి దైవజనులు వచ్చారు తెలుసా? దైవజనుడు ఏం చెబితే విశ్వాసులు చేయడం కాదు, విశ్వాసులు ఏమి చెబితే కరెక్టే చేయొచ్చు. తండ్రి బిడ్డలుగా మంచి ఆలోచన అయితే ఖచ్చితంగా చేయొచ్చు. కొంతమంది సలహా ఇచ్చారు, అది ఆలోచించి ప్రార్థన చేస్తే మంచిదైతే చేయొచ్చు, తప్పేం లేదు. అంతేగాని స్వార్థానికి వాడుకోవద్దు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.